సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండల పరిధిలోని బస్వాపూర్ మోడల్ స్కూల్లో ప్రిన్సిపల్ జ్యోతి హెప్సిబా హిందూ విద్యార్థుల కాళ్ల పట్టీలు, నుదుట బొట్టు పెట్టుకోవడం వల్లనే మగ పిల్లల చూపు తప్పుతోందని తీయించేసి క్రిస్టియన్ మత ప్రచారకులను స్కూల్కి పిలిపించి మత ప్రచారం చేయించిందని ఆమె పైన మండల విద్యాధికారి, జిల్లా విద్యాధికారికి, అడిషనల్ డైరెక్టర్కు మరియు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయించిన ఎలాంటి చర్యలు లేకపోవడంతో విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రచారం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని డైరెక్టర్ ఆఫ్ తెలంగాణ ఎదుట ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ధర్నాలో పాల్గొన్న విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలను తెలంగాణ పోలీసులు అన్యాయంగా అరెస్టు చేసి ముషీరాబాద్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ కార్యక్రమంలో కరుణాకర్, దత్తాత్రేయ, వెంకటరెడ్డి, యాదయ్య, రాజశేఖర్, రాజ్ కుమార్, అరవింద్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
చాలా ఇబ్బందులు. ఈ ఆఫీస్ నేను రెండుసార్లు వచ్చాను, ఏమి ఫలితం లేదు. ఈ రోజు రెండుసార్లు కలిశాను, ఏమి ఫలితం లేదు. అంటే వీళ్ళందరూ ఎవరు పనిచేస్తున్నారు అంటే క్రిస్టియన్ క్రిస్టియన్ కాపాడని అందరూ పనిచేస్తున్నారు. మరి ఎవరు న్యాయం చేస్తారు హిందువులకు? ఇంకెవరు చెప్పుకోవాలి మేము? అందుకే వచ్చిన రోడ్డు పైన కూర్చున్నాం. ఆయన ఇప్పటికీ ఫలితం లేదు, ఇప్పటికీ ఎలాంటి ఫలితం లేదు. ఒక అధికారి బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. ఒక రండి, ఒక అధికారి బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? క్రిస్టియన్ వాళ్ళు డబ్బుల డబ్బులు పోయి సహకరిస్తున్నారు. కాబట్టి మా సమస్య పట్టించుకోలేదు. నిన్న టీవీ ఉన్నాడు దొంగ, ఒక క్రిస్టియన్ క్రిస్టియన్ మీ దాని సమస్య సాల్వ్ కావాలి, మీ దాని మీ దాని సమస్య సాల్వ్ కావాలి, నేను సమస్య సాల్వ్ కావాలని చెప్తున్నాను. మీ దాని సమస్య సాల్వ్ కావాలి సార్, నేను చెప్తున్నాను. సమస్య సాల్వ్ చేయండి. మీరు మేము రెడీగా ఉన్నాం, మీరు రావడానికి సార్, మేము రావడానికి రెడీగా ఉన్నాం.